కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉందండి. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసి కొన్ని పంచలోహం ఇయర్ రింగ్స్ కలెక్షన్, అలాగే బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. లైవ్ అయితే ఎండ్ వరకు చూసి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకొని డిస్ప్లేలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ 8451939181 నెంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు all over India free shipping, అలాగే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. సో ఈ ఫెస్టివ్ సీజన్లో మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. కలెక్షన్ అయితే మిస్ కావద్దు, లైవ్ ఎండ్ వరకు చూడండి, ఓకేనా? బుకింగ్ నెంబర్ని ట్యాగ్ చేస్తున్నాను. స్మాల్ పంచలోహం ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చూపిస్తాను. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్స్ ప్లేస్ చేయండి. 50 లైక్స్ క్రాస్ అయితే గివ్ అవే గిఫ్ట్ ఇస్తానండి. గివ్ అవే గిఫ్ట్ ఇస్తాను. లైవ్ అయితే మిస్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి. బ్యూటిఫుల్ నాను పట్టీస్ కూడా చూపిస్తాను ఈరోజు పంచలోహంలో. అన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, సో మిస్ చేసుకోవద్దు. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఛానల్ని. హాయ్ అండి, thank you, thank you, thank you so much అండి. సో మీకోసం ఈరోజు కలెక్షన్లో అయితే పంచలోహం అండి, ప్యూర్ పంచలోహం ఇయర్ రింగ్స్ అయితే తీసుకొచ్చాను. మీకు వచ్చేసరికి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ పంచలోహం ear rings with screw back 450 free shipping అండి. Only 450 rupees. Back side వచ్చేసరికి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. 450 free shipping. చాలా బాగున్నాయండి. 450 రూపీస్ పడుతుంది. ప్యూర్ పంచలోహం ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Just for 450 rupees only. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే. Only for 450 rupees free shipping. పంచలోహం ear rings అడుగుతున్నారు కదా, సో బ్యూటిఫుల్ పంచలోహం ఇయర్ రింగ్స్ అండి. బ్యాక్ సైడ్ వచ్చరికి ఇలా ఉంటుంది, మీకు కలర్ అనేది చేంజ్ కాదు. Just for 450 rupees only, 450 free shipping. చాలా బాగున్నాయండి. Only for 450 rupees free shipping. చాలా బాగుందండి. 450 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం ఇయర్ రింగ్స్, ప్యూర్ పంచలోహం 450 ఫ్రీ షిప్పింగ్.
డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి మేడం. Thank you అండి, thank you so much. మీకు పంచలోహంలో దిద్దులు చూపిస్తానండి. తక్కువ బడ్జెట్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మన పెద్దవాళ్ళకైతే చాలా బాగా సెట్ అవుతాయి. సో వచ్చేసరికి ఇవి మీకు 399 రూపీస్ పడుతుంది. ప్యూర్ పంచలోహంలో దిద్దులు అండి, చెవి దిద్దులు. 399 rupees free shipping. Back side వచ్చేసరికి ఇలా ఉంటుంది. 399 rupees only. పంచలోహంలో చెవి దిద్దులు విత్ 3 కలర్ స్టోన్స్ తోటి, సైడ్ అంతా white stone. Just 399 rupees only. 399 free shipping. So cash on delivery కూడా అవైలబుల్గా ఉంది. Only 399 rupees only. Pure పంచలోహం చెవిదిద్దులు madam. 399 rupees free shipping. Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్స్ ప్లేస్ చేసుకోవాలి. లైవ్ ఎండ్ తర్వాత గివ్ అవే తీస్తానండి. 399 rupees free shipping madam. Only for 399 rupees only. So screenshot తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. చెవిదిద్దులు చాలా బాగున్నాయండి పంచలోహంలో, ఓకేనా. అలాగే మీకు ఒక బ్యూటిఫుల్ పంచలోహంలో నాను పథకం చూపిస్తాను. ఇదైతే మన షార్ట్ వీడియోలో 1 lakh views వెళ్ళిందండి. సో ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ తోటి ఉన్న పంచలోహంలో నాను పథకం చూపిస్తాను. మీకు వచ్చేసరికి 550 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. Very very reasonable price, 550 free shipping. 550 free shipping madam. చాలా బ్యూటిఫుల్గా ఉంది పంచలోహంలో జిగిని అండి, నాను పట్టి. 550 రూపీస్ పడుతుంది. ఈ పట్టి వచ్చేసరికి అంత మంచి గోల్డ్ ఫినిషింగ్, ప్యూర్ పంచలోహంలో నాను పథకం, 550 రూపీస్ ఓన్లీ. ప్రెజెంట్ రన్నింగ్ అవుతుందండి మన యూట్యూబ్ ఛానల్లో. చాలా బాగున్నాయండి పంచలోహం చైన్స్ ఉన్నాయండి, పంచలోహం చైన్స్ ఉన్నాయి. సో నాను పట్టి వచ్చేసరికి మీకు 550 అండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, రియల్గా గోల్డ్ లాగే ఉందండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బ్యాక్ సైడ్ కూడా మీకు ఎక్స్ట్రా లెంత్ చైన్ మీకు లెంత్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. బ్యూటిఫుల్గా ఉంది, 550 రూపీస్ అండి. లాకెట్ రిమూవబుల్ కాదండి, అటాచ్డ్ ఉంటుంది, లాకెట్ రిమూవ్ కాదు, ఓకేనా. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ do subscribe. 550 rupees అండి, క్లియర్గా చూపిస్తున్నాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. 550 only, only for 550 free shipping.
Only for 550 free shipping అండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. క్వాలిటీ మాత్రం ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. జస్ట్ 550 రూపీస్ అండి. ఈ నాను బట్టి అయితే రెగ్యులర్గా ఇప్పుడు యూట్యూబ్లో మన షార్ట్స్లో వెరీ వెరీ ట్రెండింగ్ అండి. 1 lakh వ్యూస్కి వెళ్ళింది ఇది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 550 rupees only, 550 free shipping. చాలా బాగుంటుందండి, క్వాలిటీ కూడాను బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. Just 550 rupees only. ఓకేనా? లెంత్ కూడా మీరు డిస్ప్లేలో చూసుకోవచ్చండి. జస్ట్ 550 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. వేరే కలెక్షన్ అయితే చూపిస్తాను. పెండెంట్ అటాచ్డ్ అండి. పెండెంట్ అటాచ్డే మేడం, పెండెంట్ డిటాచబుల్ కాదు, పెండెంట్ అటాచ్డ్. మీకు ఇప్పుడు టూ డిఫరెంట్ డిజైన్స్లో నేను టూ డిఫరెంట్ డిజైన్స్లో పంచలోహం స్టడ్స్ చూపిస్తానండి. ఇది వచ్చేసరికి multi white and pink colour కాంబినేషన్లో ప్యూర్ పంచలోహం అండి. 350 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. పంచలోహం studs 350 rupees only, free shipping. Just unique డిజైన్లో యూనిక్ లుక్ని ఇచ్చేస్తుందండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 350 rupees each one. Each one వచ్చేసరికి 350 rupees free shipping madam. So take a screenshot ma'am, 350 only. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి పంచలోహం ఇయర్ స్టడ్స్, సూపర్గా ఉన్నాయి. డైలీ రెగ్యులర్ యూజ్ చేయొచ్చు, హాట్ వాటర్ కూడా యూజ్ చేయొచ్చండి. 350 పడుతుంది మేడం, 350 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇంకా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. 350 మేడం, మీ స్టడ్స్ వచ్చేసరికి 350 రూపీస్ ఓన్లీ.
హై క్వాలిటీ అండి, కొంచెం హైగా ఉన్నాయి. బ్లాక్ బీడ్స్ చూపిస్తానండి. బ్లాక్ బీడ్స్ ఇవి వచ్చేసరికి ఇంకొక డిజైన్లో పంచలోహం ఇయర్ రింగ్స్ అండి. జుమ్కాస్ చూపిస్తానండి, ఇప్పుడు చూపిస్తాను జుమ్కాస్. ఇవి వచ్చేసరికి ఇంకొక డిజైన్లో పంచలోహం ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసరికి మీకు 550 రూపీస్ పడతాయి. ప్యూర్ పంచలోహం అండి, 550 ఫ్రీ షిప్పింగ్. చాలామంది అడుగుతున్నారు పంచలోహం ఇయర్ రింగ్స్ చూపించమని. చాలా బాగున్నాయండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి, 550 రూపీస్ ఓన్లీ. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన ఛానల్ని షేర్ చేయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా స్క్రూ బ్యాక్తో వచ్చేస్తుంది. ప్యూర్ పంచలోహం, 550 rupees free shipping, 550 free shipping madam. Thank you అండి, thank you so much Ramalakshmi గారు, thank you so much అండి. 550 rupees only. So black beads, thali chain collections, number of models ఉన్నాయండి. ఒకసారి short videos, previous short videos కూడా చెక్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఈరోజు లైవ్కి అసలు మీకు ఒక స్పెషల్ చంపసవరాలు చూపిద్దామని పెట్టేశాను. లైవ్ పట్టీలు ఉన్నాయండి, నైట్ లైవ్లో చూపించాను జయమ్మ గారు, పట్టీలు ఉన్నాయి. ఈ లైవ్లో మీకు మంచి హ్యాండ్ మేడ్ చంపసగరాలు చూపిస్తానండి. ప్రైస్ వచ్చేసరికి మీకు 550 రూపీస్ పడుతుందండి. సూపర్ క్వాలిటీ తోటి హ్యాండ్ మేడ్ చంపసగరాలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. హ్యాండ్ మేడ్ తోటి చంపసగరాలు అండి, పర్ల్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. 550 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. 550 free shipping, hand made pearls చంపసవరాలు మన కిడ్స్కి, చిన్నారులకి ఈ ఫెస్టివల్లో చాలా బాగా యూజ్ అవుతాయండి. కంప్లీట్గా హ్యాండ్తో మేడ్ చేయించిన చెంపసగరాలు, లిమిటెడ్ స్టాక్ ఉంది. Just for 550 rupees only, 550 free shipping అండి. చెంపసగరాలు నచ్చితే లైక్ చేయండి. చాలా బాగున్నాయండి. 550 rupees madam, free shipping madam. Hi అండి లక్ష్మి గారు, ఐటెం రిసీవ్ అయిందండి, చూపిస్తాను మేడం, జుమ్కా చూపిస్తాను. చాలామంది చంపసగరాల కలెక్షన్స్ కూడా మన పర్సనల్గా అడుగుతున్నారు. చాలా బాగుందండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పెట్టుకుంటే మాత్రం లుక్ అదిరిపోతుంది. Pure hand made pearls చంపసగరాలు, quality కూడా చూడొచ్చు మీరు క్లియర్గా దగ్గర దగ్గరగా, ఓకేనా? చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి మిస్ అవ్వకుండా.
ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపీస్, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. చిన్నారులకైతే చాలా బాగుంటాయి. సింగిల్ స్టెప్లో చెంపసవరాలు ఇప్పుడు అంతా ట్రెండింగ్గా సింగిల్ స్టెప్ యూజ్ చేస్తున్నారు కాబట్టి. Thank you, thank you so much అండి. ఓకేనా? 550 rupees madam, 550 free shipping. Single step hand made చెంపసవరాలు 550 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. బుకింగ్ నెంబర్ వచ్చేసరికి 8451939181 ma'am. Thank you ma'am, thank you so much. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హ్యాండ్ మేడ్ చెంపసవరాలు మాత్రం చాలా బాగున్నాయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. వీటికి ఏదైనా ముత్యాల బుట్టలు ఉంటే కూడా హ్యాంగ్ పెట్టుకోవచ్చండి సైడ్కి, చాలా బాగుంటుంది ఈ చెంపసవరాలు. ఓకేనా? బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు చెంపసగరాల ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ పడుతుందండి. చెంపసగరాల ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎక్స్ట్రాడినరీ చెంపసగరాలు హ్యాండ్ మేడ్ అండి. ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 550 రూపీస్ మేడం ప్రసన్న గారు, 550 ఫ్రీ షిప్పింగ్. 550 అండి, హ్యాండ్ మేడ్ సింగిల్ పర్ల్ తోటి. ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా మీకు యాజ్ యూజువల్గా 650 రూపీస్ పడతాయి చెంపసొగరాలు. చాలా బాగున్నాయండి, చూపిస్తాను. ఇవన్నీ న్యూ కలెక్షన్ అండి, వచ్చేసాయి ఫెస్టివల్ సీజన్లో. చాలా బాగుంది. 3 స్టెప్స్లో చంపసౌరాలు, మిడిల్లో వచ్చేసరికి ఇలా పర్ల్స్.
ఓకేనా? 650 రూపీస్ పడుతుందండి. 650 free shipping, only 650 rupees పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. 3 స్టెప్స్ చెంపసవరాలు, 650 rupees only. Screen shot తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Just for 650 rupees only. మిడిల్లో దాన్ని అటాచ్ చేసి అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం డిజైనర్గా మేక్ చేశాను. ఓకేనా? 650 rupees only, free shipping. చాలా బాగున్నాయండి చెంపసగరాలు, అసలు మిస్ చేసుకోవద్దు. 650 rupees free shipping. ఇంకా కలెక్షన్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పంచలోహంలో మీకు డ్రాప్ బుట్ట అండి. కింద వచ్చేసరికి ఇలా మెరూన్ బుట్టతోటి డ్రాపింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా స్క్రూ బ్యాక్ వస్తుంది. ఇది డిటాచబుల్ అండి. మీరు స్టడ్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు, అలాగే కింద బుట్టతో కూడా యూజ్ చేసుకోవచ్చు. బుట్ట ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. డిటాచబుల్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ కింద వచ్చేసరికి డ్రాపింగ్ వస్తుందండి, మెరూన్ డ్రాపింగ్. అవుటర్ లుక్ అంతా ఇలా ఉంటుంది మీకు. పార్ట్ అంతా కూడా ప్యూర్ పంచలోహం అండి. Just for 450 rupees free shipping. 450 free shipping. Black colour sold out అయిపోయిందండి. బ్లాక్ ఉండే బ్లాక్ కలర్ సోల్డ్ అవుట్ అయిపోయింది. హాయ్ అండి విజయ్ భాస్కర్ గారు, hi hi. So screen shot తీసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మీకు. జస్ట్ 450 రూపీస్ అండి. ప్యూర్ పంచలోహం చెవి కమ్మలు, పట్టీలు లేవండి పంచలోహంలో, నార్మల్గా ఉన్నాయి రెగ్యులర్ వేర్ యూజ్ చేయాలనుకుంటే. సో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. చాలా బాగున్నాయండి. సో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. సో పంచలోహం బ్యాంగిల్స్ ఆఫ్టర్ లైవ్ 2 తర్వాత మళ్ళీ చూపిస్తానండి. సో ఇప్పుడు చాలామంది పంచలోహం ఇయర్ రింగ్స్ అడిగారు కాబట్టి ఇప్పుడు షేర్ చేశాను. నెక్స్ట్ లైవ్ 1కి ఉంటుంది, 1కి లైవ్కి అయితే జాయిన్ అవ్వండి. ఓకే, ఇప్పుడు డిస్పాచ్ టైం అవుతుంది. Thank you అండి, thank you so much. ఈ కలెక్షన్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. హాయ్ అండి అరుణ గారు. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. కాస్ట్ వచ్చేసరికి మీకు 450 రూపీస్ అండి. డిటాచబుల్ పంచలోహం బుట్ట 450 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. జుమ్కాస్ అన్నీ కూడా చూస్తున్నా కదా, పెట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఓకేనా? చెప్పండి. హలో.
సో నాను పట్టీస్ అయితే చాలా బాగున్నాయి. బ్లాక్ అవుతాయి. పంచలోహం అండి, బ్లాక్ కావు, ప్యూర్ పంచలోహం స్టడ్స్, బ్లాక్ కావండి. సో నేను మీకు చూపించాను కదా, వీటికి మాత్రం ఫుల్ రెస్పాన్స్ ఉంది. సో స్టాక్ అవుట్ అవ్వకముందే బుక్ చేసేసుకోండి. సూపర్ డూపర్ క్వాలిటీ తోటి హ్యాండ్ మేడ్ చంపసగరాలు అయితే వచ్చేసాయి పర్ల్స్ తోటి, సూపర్గా ఉన్నాయి. 550 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. హాయ్ అండి సంజయ్ గారు, చాలా బాగున్నాయి. ఓకేనా, సూపర్గా ఉన్నాయండి. రియల్గా గోల్డ్కి మనం పర్ల్స్ అటాచ్ చేస్తే ఎలా ఉంటుందో అంత కాంబినేషన్లో ఉంది. సో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 550 పడుతుందండి. సింగిల్ లైన్ చంపసవరాలు 550 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇంకా ఛానల్ని ఎవరైనా న్యూగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఆఫ్టర్నూన్ 2 తర్వాత లైవ్లో జాయిన్ అవుతాను. సో thank you అండి, thank you so much. ఇప్పుడు లైవ్కి వచ్చి ఈ కలెక్షన్ చూసారు కదా, నాను పట్టి అయితే ఎక్స్ట్రాడినరీ అండి. నాను పట్టి అయితే రెగ్యులర్ ఐటమ్స్లో ఫస్ట్ డిమాండింగ్ ఉంది ఈ నా పట్టికండి. చాలా బాగుంది తిలకం డిజైన్లో. 550 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. డిటాచబుల్ కాదు, చాలామంది డిటాచబుల్ అంటున్నారు, డిటాచబుల్ కాదండి. సో బ్యూటిఫుల్ నాను పట్టి సూపర్గా ఉంది. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. మన కలెక్షన్ ఇంకా ఫస్ట్ టైం చూస్తుంటే please do subscribe. Thank you, thank you so much అండి.